కాపు భవన్‌కు స్థలం కేటాయించడంపై కాపు సంక్షేమ సేవా సంఘం హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు గ్రామానికి సమీపంలో కాపు భవన్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై సెంట్ల భూమిని కేటాయించడం పట్ల కాపు సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షుడు రామినీడి మురళి, గౌరవ సలహాదారుడు దొండపాటి సత్యంబాబు, కార్యదర్శి చింతం వీరబాబు సంతోషం వ్యక్తం చేశారు. మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. గడిచిన ఎన్నికల ముందు కందుల దుర్గేష్ తమ సంఘానికి స్థలం కేటాయిస్తామని హామీ ఇచ్చారని, ఆయన ఇప్పుడు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి హోదాలో జిల్లా కలెక్టర్తో నిత్యం సంప్రదింపులు జరిపి బొమ్మూరు గ్రామంలో ఆర్ఎస్ నెంబర్ త్రీ ఎయిట్ సిక్స్ by టెన్లో ముప్పై సెంట్ల భూమిని కేటాయించేందుకు చొరవ తీసుకున్నారని కృతజ్ఞతలు తెలిపారు. ఆయనతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, మాజీ ఎంపీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా కాపు భవన్‌కు స్థలం కేటాయించేందుకు సహకరించారని ధన్యవాదాలు తెలిపారు. కాపుల్లో ఎన్ని సంఘాలు ఉన్నా అందరూ ఐక్యంగా ముందుకు సాగుతామని, త్వరలో మంత్రి కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో కన్స్ట్రక్షన్, ప్లానింగ్, ఫైనాన్స్ కమిటీలను ఏర్పాటు చేసి నిర్మాణ పనులు చేపట్టేందుకు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తామని వెల్లడించారు. కందుల మంత్రి కావడం కాపుజాతి చేసుకున్న అదృష్టమని, ఆయన తమ సంఘానికి, కాపుజాతికి పూర్తిస్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. కళ్యాణ మండపంతో పాటు హాస్టల్ను కూడా నిర్మాణం చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని, విస్తరణకు స్థలం అవసరమైతే మళ్లీ భూమి కావాలని ప్రతిపాదిస్తామని పేర్కొన్నారు. కూటమి గడిచిన ఎన్నికల్లో కాపుజాతి మొత్తం ఓట్లేసి అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగిందన్నారు. సమావేశంలో సంఘం నాయకులు పాటంశెట్టి రవి, చిక్కాల బాబులు, గట్టి నర్సయ్య, సత్యమూర్తి, గజేంద్ర, జక్కంపూడి అర్జున్, మంచాల సునీల్, మెంటే ప్రసాద్, బడే చంద్ర, పల్నాటి శ్రీను, కుచ్చు శ్రీను, తోరం నాగేంద్ర, అల్లాటి రాజు, నల్లం ఆనంద్, వెంకటేశ్వరరావు, రామ్జీ, నాని, బంటి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏంటంటే మేము సెంట్రల్ జైలు ఎదురుగా ఆర్ఎస్ నూట ఏడు బార్ ఒకటిలో అడిగా ముందు సైట్ ఇమ్మని, అది కలెక్టర్ బంగ్లా కడుతున్నాం, అది వీలు పడదని చెప్పి మరి ఈ రోజున మాకు ఆర్ఎస్ మూడు వందల ఎనభై ఆరు బార్ తొమ్మిది పదిలో అడిగాము మళ్ళా బొమ్మూరులో. దాన్ని ఆర్ఎస్ మూడు వందల ఎనభై ఆరు బై పదిలో ముప్పై సెంట్లు ఇచ్చారు మాకు కలెక్టర్ గారు. కానీ ఈ కార్యక్రమం అందరికి రావడానికి మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు ప్రధాన కారకులు.
ఈ కన్స్ట్రక్షన్ విషయంలో మాత్రం ఏ ఒక్క కాపుని విడిగా ఉండనివ్వం. అందరం కలిపి దీన్ని కృషి చేసి కాపు భవన్ అనేది నిర్మించి తీరుతాం. అందులో అసలు ఎంత పట్టుదలగా మాకు చేయించిన మంత్రి గారికి చాలా నిజాయితీగా చేశారు ఈ కమిటీ. నేను సైట్ ఇప్పించినందుకు అంత నిజాయితీగా వీళ్ళు ఎదరికెళ్ళారు అనేది మంత్రి గారికి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా రిపోర్ట్ వెళ్ళేలాగా ఒక్క కాపును కూడా విడదీయకుండా అందరం కలిపి చేసుకుంటాం. దానికి మీరు కూడా ఆశీర్వదించాలి.
అది నెరవేర్చారంటే ఇంకా పాద పాదాల మీద పడడం కంటే మేము అంతకంటే ఆయన చేసుకునేది ఏమీ లేదు. మా జన్మంతా కూడా ఆయనకు రుణపడి ఉంటాము, కాపు జాతి అంతా కూడా. పెద్దలు చెప్పినట్టు మళ్ళీ మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మరొకసారి ఆయనతో కూర్చుని ఆ తర్వాత తదుపరి కార్యక్రమాలు.